Bigg Boss season 8లోకి ఈసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్గా కొంతమంది ఎక్స్ కంటెస్టెంట్స్, కొంతమంది కొత్త కంటెస్టెంట్స్ రాబోతున్నారు. ఈ లిస్ట్లో కావ్య హౌస్లోకి రావాలి అంటూ చాలామంది కామెంట్స్లో ధర్నా చేస్తున్నారని చెప్పాలి. నిఖిల్ అభిమానులు, కావ్య అభిమానులు, బిగ్ బాస్ చూసే వాళ్ళంతా కావ్య హౌస్లోకి వస్తే గేమ్ చాలా బాగుంటుంది అంటున్నారు. అయితే ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లోని కంటెస్టెంట్గా నిఖిల్ కొనసాగుతున్నాడు. ఇక వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన నిఖిల్ ప్రస్తుతం ఆట చాలా బాగా ఆడుతున్నాడు. అయితే హౌస్లో సోనియాతో క్లోజ్ అయ్యి ఆయన ఆట డల్ అవుతుంది అంటూ అభిమానులు ఫీల్ అవుతున్నారు. ఇలాంటి టైంలో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తున్నారు కాబట్టి అందులో కావ్య వస్తే చాలా బాగుంటుంది అంటూ ఎన్నో వేల కామెంట్స్ అయితే చేస్తున్నారు. మరి రావాలి రావాలి కావ్య అంటే నిజంగానే కావ్య హౌస్లోకి వస్తుందంటారా? ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బిగ్ బాస్ సీజన్ 8లో నిఖిల్ కంటెస్టెంట్గా రన్ అవుతున్నాడు. చాలా బాగా టాస్క్లు ఆడుతున్నాడు. అయితే నిఖిల్ ఒకప్పుడు ప్రేమించిన కావ్య హౌస్లోకి వస్తే ఇద్దరు ఒకటవటంతో పాటు ఆట కూడా చాలా బాగుంటుంది. బిగ్ బాస్ చూసే వాళ్ళకి మరింత ఇంట్రెస్ట్గా ఉంటుంది అంటున్నారు. అయితే ఈ సీజన్లో బిగ్ బాస్ సీజన్ 8లో ఎక్స్ కంటెస్టెంట్స్గా టఫ్ కాంపిటీషన్ ఇచ్చే కొంతమంది కంటెస్టెంట్స్ని హౌస్లోకి బిగ్ బాస్ పంపించబోతున్నాడు. దాదాపు 6 నుండి 8 మంది కంటెస్టెంట్స్ వరకు హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చే ఈ ఎక్స్ కంటెస్టెంట్స్ అంతా అక్టోబర్ 5 తర్వాత హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అంటే 2 వారాలు గడిచిన తర్వాత హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. ఈ 2 వారాలలో డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చు, లేదంటే సింగిల్ ఎలిమినేషన్ అయినా ఉండొచ్చు. దాన్ని బట్టి ఎక్స్ కంటెస్టెంట్స్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. అయితే ఆల్రెడీ బిగ్ బాస్ని గెలిచిన కంటెస్టెంట్స్ హౌస్లోకి రారు. కాంపిటీషన్ ఒకప్పుడు బిగ్ బాస్లో టఫ్ కాంపిటీషన్ ఇచ్చిన కొంతమంది కామెడీ చేసే కంటెస్టెంట్స్, అలానే కొంతమంది టఫ్ కాంపిటీటర్స్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో కావ్య ఉంటే బాగుంటుంది అంటున్నారు. కానీ ఇప్పటి వరకు కావ్య వస్తున్నట్టు ఎటువంటి సమాచారం లేదు. 6 కంటెస్టెంట్స్ ఫైనల్ అయ్యారు. అందులో 3 కంటెస్టెంట్స్ పక్కా అని చెప్పుకోవచ్చు. అయితే మరో 3 కంటెస్టెంట్స్ పక్కానా లేకపోతే చేంజెస్ అవుతుందా అన్నది తెలియదు. 3 కంటెస్టెంట్స్ ఎవరు అన్నది ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియోని అయితే పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు 6 కంటెస్టెంట్స్లో మిగతా 2 కంటెస్టెంట్స్ ఎక్స్ట్రాగా ఉండబోతున్నారని చెప్తున్నారు. 6 ఎక్స్ కంటెస్టెంట్ కాగా 2 కంటెస్టెంట్స్ కొత్త వాళ్ళే అవ్వచ్చు అనే అనుమానాలు ఉన్నాయి. ఆ ఇద్దరిలో ఇద్దరు కూడా అమ్మాయిలే రాబోతున్నారని, ఒకరు తేజస్విని గౌడ అయితే మరొకరు కావ్య అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనటంతో ఇక జనాలు కావ్య వస్తుంది అంటూ వార్తలనైతే వైరల్ చేస్తున్నారు. మరి కావ్య ఎంట్రీ ఇస్తే నిజంగానే బిగ్ బాస్ టీఆర్పీ పెరగడంతో పాటు అలానే బిగ్ బాస్లో ఆట మరింత రసవంతరంగా మారుతుంది. దానితో పాటు తేజస్విని గౌడ కూడా హై కాంపిటీషన్ ఇస్తుందని చెప్పాలి. Tejaswini Gowda one of the 8 contestant అని చాలా వార్తలు అయితే వచ్చాయి. ఫైనల్గా ఆమె హౌస్లోకి రాలేదు. అయితే ఇద్దరు కంటెస్టెంట్స్, లేడీ కంటెస్టెంట్స్ ఎవరు అన్నది ఇప్పటి వరకు సస్పెన్స్గానే ఉంది. వాళ్ళు ఎక్స్ కంటెస్టెంట్స్ అవ్వచ్చు, కొత్త వాళ్ళు అవ్వచ్చు. అందులో కావ్య ఉండొచ్చు, తేజస్విని గౌడ కూడా ఉండొచ్చు. ఎవరు అనే క్లారిటీ లేక నిఖిల్ ఒకప్పుడు గర్ల్ ఫ్రెండ్ అయిన కావ్య వస్తే బాగుంటుంది అని అభిమానులు అయితే ఎదురు చూస్తున్నారు. వీళ్ళు కలిసి చాలా షోస్లో కనిపించారు, చాలా ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. బిగ్ బాస్ ప్రస్తుతం చాలా డల్గా కొనసాగుతుంది. ఎక్స్ కంటెస్టెంట్స్ వస్తే బాగుంటుంది, దానిలో కావ్య వస్తే మరింత టీఆర్పీ పెరుగుతుంది, బిగ్ బాస్ హౌస్లో కూడా ఆట బాగుంటుంది అని అభిమానులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కావ్య రావాలి రావాలి అనే దానికి త్వరలో క్లారిటీ వస్తుంది. దీనిపై అభిప్రాయం కామెంట్స్.